అందరికీ నమస్కారం. రేపే చైత్ర అమావాస్య, అతిపెద్ద అమావాస్య. ఈ బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది ఈ అమావాస్య. చాలా పవిత్రమైనది కనుక దీనిని వదులుకోకుండా కొడుకులున్నవారు తప్పక ఈ పరిహారం చేయాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఈ పరిహారాన్ని చేస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుంది. మా కొడుకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు ఎంతమంది కొడుకులు ఉన్న వాళ్ళైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులపై దుష్టశక్తుల ప్రభావం పడుతుంది. ఐదు నుండి ముప్పై సంవత్సరాల వయసు గల కొడుకులున్న ప్రతి తల్లి తండ్రి ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ కొడుకులకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ కొడుకులు చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తూ ఉంటారు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే వారికి కోరిన ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న కొడుకులున్న వారు ఈ పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్స్, శాలరీ పెరగడం వంటి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడు సన్నగా నీరసంగా ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు లావుగానే ఉంటారు, కానీ వాళ్ళకు ఒకేసారి ఉన్నట్టుండి సన్నగా అయిపోతూ ఉంటారు, సైలెంట్గా అయిపోతుంటారు. ఇలాంటి పిల్లలు సైలెంట్గా తిండి తినకపోయినా, పిల్లలు ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా, పిల్లలు ఎప్పుడు డల్లుగా నీరసంగా ఉన్నా, మీ పిల్లలకి దిష్టి తగిలిందని భావించిన, ఇలా మీ పిల్లలకి ఏ సమస్యలు ఉన్నా సరే చైత్ర అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. చాలా చాలా సింపుల్ పరిహారం. కానీ ఈ పరిహారం చేస్తే మాత్రం అతి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంతకీ చైత్ర అమావాస్య రోజు కొడుకులు ఉన్న వాళ్ళు ఏం చేయాలన్న విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందుకే తమకు మగపిల్లలు పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు, కానీ కనీసం ఒక కొడుకునైనా సరే ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకొని అత్తవారింటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకు చేరుకున్నప్పుడు తోడుగా ఉంటాడని, అందుకే కనీసం ఒక కొడుకైనా ఉండాలని భావిస్తూ ఉంటారు. కొడుకులను చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు, చాలా జాగ్రత్తగా చూ పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తారు. అంతేకాదు, కొడుకులకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. కొడుకులు లేని వారు ఉంటారు కదా, వారు కొడుకులున్న వారిని చూసి అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మగ సంతానంపై ఎక్కువ దిష్టి ఉంటుంది. కొడుకులున్న వారిని మీకేంటిలే, మీకు కొడుకులు ఉన్నారు కదా అంటారు. అదే ఆడపిల్లలుంటే అయ్యో ఆడపిల్లలు ఉన్నారు కదా అని జాలి పడుతూ ఉంటారు.
ఇలా అనేక విధాలుగా కొడుకులకు దిష్టి తగులుతుంది. కొడుకుల పైన చెడు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకి దిష్టి తగలడం వలన చిక్కిపోతూ ఉంటారు, డల్లుగా అయిపోతారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్న ఈ చెడు దిష్టి, ఏడుపు, అసూయలు అన్నీ పోవాలి అంటే ఈ అమావాస్య రోజు అంటే చైత్ర అమావాస్య రోజు ఒక పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే అమావాస్య రోజు చక్కగా ముందు ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోసి కుంకుమను పోసి ఎర్ర నీళ్ళు కలపండి. తర్వాత ఈ నీటిలో ఐదు నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటిని ఎవరికి పడితే వారికి అమ్మరు కూడా. ఇలా మీకు దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేదంటే ఆవాలు నీటిలో వేయండి. ఆవాలు ఎర్రగా నల్లగా ఉంటాయి. ఇవి చెడును తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి కాబట్టి ఆవాలను ఎర్ర నీటిలో వేయండి. తర్వాత కొంచెం గల్లులుప్పును కూడా నీటిలో వేయండి. గల్లులుప్పు ఎంతో శక్తివంతమైందో అందరికీ తెలుసు. గల్లులుప్పు అనేక తాంత్రిక పరిహారాల్లో కూడా వాడుతూ ఉంటారు. చెడును తొలగించి అద్భుత శక్తి ఉప్పుకు ఉంటుంది కాబట్టి ముందు ఎర్ర నీళ్లు తీసుకొని ఆ నీటిలో నల్ల జీడి గింజలను కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత గలలుప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిల్ల ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో రెండు కర్పూర బిళ్ళలను కూడా వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకును పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోబెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి బయట వారికి కనిపించకుండా ఉండే చోటు కూర్చోబెట్టండి. ఎర్రనీటితో దిష్టి తీయండి. ప్లేట్ను చేతిలో పట్టుకొని ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనుకోండి. ఆ తర్వాత ఈ దిష్టి నీళ్లు తీసుకుని వెళ్ళి ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరు తిరగని చోట కానీ పోసేయండి. అంతేగాని రెడ్డు మీద పోయకండి. అమావాస్య రోజు కొడుకులున్న వాళ్ళు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉన్న దిష్టి అంతా కూడా పోతుంది. ఫుడ్ మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారం అమావాస్య రోజు రాత్రి సమయంలో తొమ్మిది గంటల పదిహేను నిమిషాలలోపు చేయాలి. కనుక కొడుకులున్న తల్లిదండ్రులు అందరూ కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు రెండు లేదా అంతకు మించి నదులు కలిసే చోట మరింత పుణ్యం ఫలం వస్తుంది. అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ చైత్ర అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్దనైనా సరే ఉదయాన్నే స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో కల్లుప్పును కానీ, ఐదు తులసి ఆకులను కానీ, లేదా ఐదు పచ్చి పాల చుక్కలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రము పోతుంది. మీ దశ మారిపోతుంది. కనుక చైత్ర అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర తినకూడదని శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి ఈరోజు ఎవరు కూడా ఈ కూరలు తినవద్దు. కూరల రూపమే కాదు, ఏ రూపంలో కూడా ఈ ఈరోజు ఈ పదార్థాలు తినవద్దు. కాదని తింటే ఉదర సంబంధమైన జబ్బులు వస్తాయి. మీ ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, చేతిలో డబ్బులు మిగలవు. వీటితో పాటుగా ఈరోజు నాన్ వెజ్ను కూడా ముట్టకూడదు. అంటే మాంసము, గుడ్లు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. చైత్ర అమావాస్య రోజు ఒక మంచి పర్వదినం కాబట్టి ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే ఏడు జన్మల దరిద్రాలు పడుతుంది. అడుక్కునే స్టేజ్కి పోతారు. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఇక ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర, నాన్ వెజ్ ఈ కూరలను ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది, చేతిలో పైసా కూడా మిగలదు. కాబట్టి చైత్ర అమావాస్య రోజు తప్పక ఈ ఆహార నియమాలను పాటించండి. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదాడు కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పడిచేయవు, దిష్టి నరఘోష తగలదు. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టి దిష్టి నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమ కాలికి ఈ అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇక ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా నాకెందుకు తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఉన్న దరిద్రం అంతా తీసేసి బయటకు వెళ్తేనే లక్ష్మీదేవి అను ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలబడదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడో ఇంట్లో ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్న వాళ్ళు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనానికి డబ్బును ఆకర్షించే శక్తి వస్తుంది.
ఉప్పుకు దరిద్రాన్ని తురిమికొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీ తీసుకోదు, మళ్ళీ మనకున్న ధైర్యాన్ని వదిలివేస్తుంది. అందుకే తాంత్రిక పరిహారాల్లో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పట్టిన తర్వాత అంటే ఆరున్నర తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు, గల్లులుప్పు, ఐదు తులసి ఆకులు తీసుకోండి. ఇక మూడు వస్తువులు ఉంటే చాలు. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నిండుగా నీళ్లు, గల్లుప్పు పోయండి. కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారాన్ని వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాస్, ఏ ఇతర గ్లాసులు వాడకూడదు. ప్లాస్టిక్ గ్లాసులు కూడా వాడుకోవచ్చు. యూజ్ అండ్ త్రో గ్లాసులు ఉంటాయి కదా, వాళ్ళకి పరిహారానికి వాడవచ్చు. ఇలా గ్లాస్ తీసుకుని అందులో నిండుగా ఉప్పు వేయండి. ఉప్పు ఉప్పు మీద ఐదు తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక వందకు వంద శాతం ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులను ఉప్పు ఉప్పు మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగనివ్వండి. అలా తిరిగిన తర్వాత ఉప్పు గ్లాసును తీసుకొని చివరిలో వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పై పక్కన ఎడమవైపు ఈ గ్లాసును పెట్టి ఒకసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంట్లోకి రావాలని కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రి అంతా వదిలేసేయండి. ఇలా వదిలేయటం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఇప్పుడు ఇంకో పరిహారం చేస్తారు. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంట డబ్బు కూడా వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషించంగా జీవించండి. కాలసర్పం దోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుండి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంట్లో పాటు గాయత్రి మంత్రము, ఓం మహన్ మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. ఈరోజు చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలని అర్థం.
ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు అమావాస్య రోజు తలస్నానం చేయబుద్ధి తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్ చేసుకోవాలి. గోవులు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి వల్ల మంచి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు పూర్వం అమావాస్య రోజు బయట ఇప్పుడు భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భోజించడం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు మధ్యలో అసలు సంధ్య వేళ లేదురా. అమా అమావాస్య రోజు ఇలా చేసే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధానంగా అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు నన్ను వాహనాలకి నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈ వల్ల చేయటం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు గోంగూర, ఎర్రపప్పు, కందిపప్పు, గోంగూర కూడా తినొద్దని ఎవరు ఈ కూరలు తినకండి. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ఈ కూరలు తినకండి.